పాత్రలు, వినోద సాధనాలు, అలంకరణ వస్తువులు, విలువైన చీరలు, ఇలా ఒక్కటేమిటి మనిషి జీవనానికి అవసరమైన అన్ని రకాల వస్తువులతో కూడిన తాయిలాలను సగటు సాధారణ ఓటర్ ముంగిటకు చేర్చేందుకు వైకాపా చేసిన కుట్రలు బయటపడ్డాయి. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలోని రేణిగుంట మండలం రామకృష్ణాపురం సమీపంలోని ప్రైవేటు గోదాముల్లో నిల్వ చేసిన యాభై రెండు రకాల వస్తువులను పోలీసులు పట్టుకున్నారు. ఓటర్లకు పంచేందుకు మంగళవారం మధ్యాహ్నం రామకృష్ణాపురం గోదాముల నుంచి వస్తువులను తరలిస్తున్న ఓ లారీ పట్టుబడడంతో వైకాపా ప్రలోభాల పర్వం గుట్టు బయటపడింది. వస్తువులను దాచి ఉంచిన గోడౌన్ తెరిచేందుకు కొంత హైడ్రామా నడిచింది. మధ్యాహ్నం నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు తహసీల్దార్ ఘటనా స్థలానికి రాకపోవడంతో గోడౌన్ తెరిచేందుకు వీలు పడలేదు. లారీని పట్టుకున్న తర్వాత పంచనామా నిర్వహించేందుకు ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారి రేణిగుంట తహసీల్దార్కు సమాచారం ఇచ్చారు. ఐదు గంటల తర్వాత ఆయన ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఉన్నతాధికారులు, రాజకీయ నేతల ఒత్తిడితోనే ఆలస్యంగా చేరుకున్నారన్న ఆరోపణలున్నాయి. ఆ తర్వాత గోదాములు తెరిచేందుకు తాళాలు లేవంటూ తాత్సారం చేశారు. తెదేపా నాయకులు నిరసన చేపట్టడంతో రాత్రి ఎనిమిది గంటల సమయంలో గోదాము తెరిచారు. లోపల దాచిన వందల కోట్ల రూపాయల విలువైన వస్తువులు బయటపడ్డాయి. గోదాములో దొరికిన పుస్తకాలతో గత రెండు నెలలుగా తాయిలాలను పంపిణీ చేస్తున్నట్లు గుర్తించారు. ప్రకాశం జిల్లా ఒంగోలు, కొండేపి, సంతనూతలపాడు, దర్శి, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం నియోజకవర్గాలకు సంబంధించి శాసనసభ్యుల పిఏలకు చేర్చినట్లుగా అందులో పొందుపరిచారు. తిరుపతి, సూళ్లూరుపేట, శ్రీకాళహస్తి నియోజకవర్గాలకు గత నెల ఇరవై మూడవ తేదీన చేర్చారు. గుంటూరు, తెనాలి, పొన్నూరు, మంగళగిరి, గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ, తాడికొండ నియోజకవర్గాలకు వస్తువుల్ని పంపారు. పల్నాడు, బాపట్ల, నెల్లూరు, రాజమండ్రితో పాటు తదితర ప్రాంతాలకు వస్తువులను పంపినట్లు పుస్తకంలో పొందుపరిచారు.
ఓటర్లకు పంపిణీ చేసేందుకు సిద్ధం చేసిన వాటిలో బొట్టు బిళ్లలు, ఫోటో కీచైన్లు, చేతి వాచీలు, ఫ్యాన్ కీచైన్లు, చరవాణి స్టాండ్లు, నాప్కిన్లు, బండి, కారు మీద పెట్టుకునే జెండాలు, టీషర్ట్లు, చిన్న పెద్ద గొడుగులు, టోపీలు, మోడల్ ఈవీఎంలు, వీఐపీ సిల్క్ కండువాలు, బ్యాడ్జీలు, రేడియం కార్ స్టిక్కర్లు, చీరలు, మైక్ సెట్లు వంటివి ఉన్నాయి. నిబంధనలు అతిక్రమించి ఓటర్లకు తాయిలాలు అందిస్తున్న వైకాపా నేతలపై చర్యలు తీసుకోవాలని తెదేపా నేత నరసింహ యాదవ్ డిమాండ్ చేశారు.
ఇక్కడ జరుగుతున్న వైసీపీ సంబంధించిన ప్రచార సామాగ్రితో పాటు ఓటర్లని ప్రభావితం చేసే విధంగా వాచ్లు పంపిణీ, చీరలు పంపిణీ, బొట్లు పంపిణీ చేసే విధంగా, అదేవిధంగా గొడుగులు పంపిణీ, అదేవిధంగా హ్యాండ్ మైక్లు హ్యాండ్ మైకులు చిన్న స్పీకర్లు, పెద్ద స్పీకర్లు భారీ ఎత్తున కూడా లోపల ఉండడం చూసాం. వీటన్నిటిపైన కూడా బహిరంగంగా కూడా రాష్ట్ర ఎన్నికల కమిషన్కి, కేంద్ర ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ పైన కోట్లాది రూపాయలు విలువ చేసే సామగ్రి ఏ విధంగా ఈ గోడౌన్లో స్టోర్ చేశారో చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తాం. అదేవిధంగా ఎవరైతే దీనికి బాధ్యులో వైసీపీ తరఫున పోటీ చేస్తున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా అనర్హులుగా ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతిపక్ష పార్టీ ఆడైనా పాంప్లెట్లు ఇస్తా ఉంటే ఇంటింటికి వెళ్ళి పట్టుకొని కేసులు పెట్టిన పోలీసులు కానీ ఏ ఏదైతే ఎన్నికల కమిషను ఆ ఉత్తర్వులని చెప్తా ఉన్నారో ఈరోజు ఇంత భారీ ఎత్తున కూడా ఈ మారి వాచ్లు పంపిణీ చేసి ఈ విధంగా ఇంకా కూడా భారీ ఎత్తున ఇంకా రెండు మూడు గోడౌన్లో ఈ ఈ విధంగా సరుకు ఇంకా కూడా ప్రభావితం చేసే, ఓటర్ని ప్రభావితం చేసే సరుకులు ఉన్నాయని తెలుస్తూ ఉంది. ఇక్కడ ఉన్న ఇంకా రెండు మూడు గోడౌన్లను కూడా వెంట వెంటనే కూడా ఇప్పుడే అవన్నీ ఓపెన్ చేసి అవన్నీ కూడా సీజ్ చేయాలని తెలుగుదేశం పార్టీ పరంగా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.